ఇప్పుడే బయలుదేరినాం, హైవే రోడ్ ఎక్కుతున్నాం. చలో రైట్, జీవిత గమ్యం స్టార్ట్ అయింది. లోడ్ వచ్చేసి మనకు డక్కన్ సిమెంట్, కాకపోతే ఫ్యాక్టరీ చూపించలేదు, మళ్ళా ట్రిప్ లో చూపిస్తా. డక్కన్ సిమెంట్ సిమెంట్ డక్కన్ నుంచి అంటే ఇప్పుడు ప్రజెంట్ లో దామచర్ల ఉన్నాం. దామచర్ల టు ఇది జోగులాంబ గద్వాల, మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్, శాంతినగర్ అని అక్కడ అన్లోడింగ్ చేయాలి. ప్రస్తుతానికి మనకు మూడు వందల కిలోమీటర్లు వస్తది. వెళ్దాం మెల్లగా. జే డ్రైవర్స్ జర మా ఛానల్ని కొత్తగా పెట్టాం, జర ఫాలో అవ్వండి, లైక్స్ ఇవ్వండి, షేర్ చేయండి. చలో ఇక పోత పోత మీకు అన్ని చూపిస్తూ ఉంటా. ఏమన్నా కొత్త కదా, కొద్దిగా ఏమన్నా ఇబ్బంది పడి ఉంటే క్షమించండి. జే డ్రైవర్ డ్రైవర్ అన్నలు గుడ్ మార్నింగ్. ఇప్పుడే మనం మిర్యాలగూడ స్టార్ట్ అయిపోతున్నాం, స్టార్ట్ అవుతున్నాం. ఇప్పుడు వచ్చేది మనకు మిర్యాలగూడ, దామచర్ల దాటి మిర్యాలగూడ వచ్చేసినాం. ప్రజెంట్లు దగ్గరలో ఉన్నాం, ఫస్ట్ స్టార్టింగ్ లో ఉన్నాం. వచ్చేసి ఆర్టీఓ ఆఫీసు, ఇది మల్టీప్లెక్స్ సినిమా టాకీస్ ఇక్కడ కొత్తగా పడ్డది. నేను ఈదులగూడెం చౌరస్తా అంటారు. మనం గుంటూరు నుంచి వస్తుంటే ఫస్ట్ ఇదే హైవే, ఇదే తాకుద్ది ఫస్ట్ సిగ్నల్. ఈ నుంచి రైట్ కి తీసుకుంటే నేరేడుచర్ల, హుజూర్ నగర్, కోదాడ, ఇట్లా విజయవాడ హైవే ఎక్కవచ్చు. స్టేట్ వెళ్తే హైదరాబాదు. మనం పోవాల్సింది సాగర్ రోడ్డుకు. అంటే మనం మహబూబ్నగర్ అంటే నాగార్జున సాగర్ రోడ్ పోవాలి. కొద్దిగా ముంగలు పోయినాక యూటర్న్ తీసుకోవాల్సి వస్తుంది, ఫ్లైఓవర్ వస్తుంది. ఆ నుంచి నీకు చూపిస్తా, లెఫ్ట్ తీసుకోవాలి. ప్రజెంట్ మనం ఈదులగూడెం చివరి దగ్గర ఉన్నాం. ఈ నుంచి మనం ఇటు పోతే మనం హుజూర్నగర్, కోదాడ, అటు విజయవాడ హైవే ఎక్కేస్తాం. మనకి ఈ రోజు మిర్యాలగూడలో మెకానిక్ గారు వచ్చి బండి పని చేస్తుండు. ఏ డ్రైవ్ పోయిండే పుణ్యాన్ని చేయమంటే డబ్బులు అడుగుతుండు, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. డాక్టర్ గారు అన్నట్టు ఎంత చెప్పినా ఏంటంటే బిల్లు తక్కువ తీసుకోడంట డాక్టర్. అట్లా దారిలో ఈ పని పెట్టింది. మనకి ఈ పని చేసే వరకే మేస్త్రి కాడ డబ్బులు లేవు, నా కాడ కూడా డబ్బులు లేవు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవుతలేదు.
ఒక ఐదు వందలు ఫోన్ పే చేయరు చూసిన వాళ్ళు అందరూ.
స్వీట్ వాళ్ళందరూ ఫోన్ పే చేయాలా?
ఆ.
ఇప్పుడు వచ్చేది Sagar road, Miryalagudem bypass flyover. Left పోతే నాగార్జున సాగర్, స్ట్రేట్ పోతే హైదరాబాద్, రైట్ పోతే మిర్యాల టౌన్ లో పోతాం. అయితే మనం ఇప్పుడు మనం దేవరకొండ సాగర్ రోడ్ లో పోవాలి కాబట్టి మహబూబ్నగర్ పోవాలంటే ఈ బ్రిడ్జి కా ఫ్లైఓవర్ వస్తది. ఈ ఫ్లైఓవర్ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకొని క్రాస్ అయిపోవాలి. చూపిస్తా ఉండండి. ఈ నుంచి ఇక ఫ్లైఓవర్ ఎక్కితే డైరెక్ట్ హైదరాబాద్, అరగడపల్లి హైదరాబాద్ వెళ్ళిపోతాం. మనం ఈ నుంచి సిగ్నల్ వేసుకొని లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ కు ఫ్లైఓవర్ పక్కన లెఫ్ట్ తీసుకోవాలి. కొద్దిగా ముందలకి వెళ్ళినాక సర్కిల్ లాకుద్ది, ఆ సర్కిల్ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. నేరుగా ఇక ఆలియా నాగార్జున సాగర్ రోడ్ తగులుద్ది. మళ్ళా నుంచి మల్లెపల్లి, దేవరకొండ అలా వెళ్ళిపోతాం. గుంటూరు నుంచి వస్తే ఇది, హైదరాబాద్ నుంచి వస్తే అక్కడి నుంచి మళ్ళా రైట్కి తీసుకోవాలి, సాగర్ వెళ్ళాలి. అది ఇది ఫ్లైఓవర్ కింద ఈ సర్కిల్ అన్నట్టు. రైట్కి పోతేనేమో టౌన్ లోకి వెళ్ళిపోతాం. ఈ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే చక్కగా నాగార్జున సాగర్ పోవచ్చు, ఇలా హైదరాబాద్ పోయా హైదరాబాద్ కూడా వెళ్ళిపోవచ్చు, మహబూబ్నగర్ కూడా వెళ్ళిపోవచ్చు. అది మనం ఈ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. ఇక నేరుగా స్ట్రేట్ ఒకటే రోడ్. ఇక ఆలియా సర్కిల్లో ఉన్నాం ప్రజెంట్లీ. ఈ నుంచి లెఫ్ట్ క్రాస్ అయితే మనకు నాగార్జున సాగర్ వస్తది. జస్ట్ ఒక ముప్పై నుంచి ముప్పై కిలోమీటర్లే ఉంటది. స్టేట్ పోతేనేమో మల్లెపల్లి, పెదవూర, దేవరకొండ. ఇదేమో సాగర్ రోడ్డు. బోర్డు పడుతుందండి టౌన్ ఇది. మనకు ఈ నుంచి వచ్చేసి హైదరాబాద్ నూట నలభై నాలుగు, జడ్చర్ల నూట ముప్పై ఎనిమిది, మల్లెపల్లి, ఇది ఒకటే రోడ్డు. ఇప్పుడే మనం పెదవూర స్టార్ట్ అయినాం. ఇది పెదవూర సర్కిల్. ఈ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనం నాగార్జున సాగర్ వెళ్తాం. ఇలా స్ట్రేట్ వెళ్తే ఇక హైదరాబాదు, నెక్స్ట్ మల్లెపల్లి మనకు వచ్చేది. మనం స్ట్రేట్ వెళ్తాం అన్నట్టు. ఆ నుంచి లెఫ్ట్ పోతే సాగరు, మాచర్ల, మళ్ళీ అట్లా ఆంధ్రాకి వెళ్ళిపోవచ్చు. కాకపోతే మనం ఇటు మహబూబ్నగర్ పోవాలి కాబట్టి మనం స్ట్రేట్ పోవాలి. నెక్స్ట్ వచ్చేది మనకి ఇప్పుడు ఇంటర్ అయినాం పెదవూర. కొద్దిగా రోడ్ వర్క్ నడుస్తుంది ఇక్కడ, ఇంకా రోడ్ కాలేదు. పెదవూర అయిపోతే మనకు నెక్స్ట్ వచ్చేది మల్లెపల్లి. మల్లెపల్లి నుంచి మనం క్రాస్ అయిపోతాం. ఇక మనకి హైదరాబాద్ రోడ్డు అయిపోద్ది, అక్కడి నుంచి మనం డివైడ్ అయిపోతాం. ఈ చాలా రోజుల నుంచి నడుస్తుంది ఈ బ్రిడ్జి వరకు, ఇంకా పని అవుతలేదు హైవే. ఈ హైవే ఎప్పుడు వేస్తాడో ఏమో, ఇంకా టోల్ గేట్ కూడా ఓపెన్ కాలేదు. కాకపోతే వర్కే స్లోగా నడుస్తుంది.
పెదవూర స్టార్టింగ్ లో అన్నట్టు ఇది. ఈ పెదవూర ఇది విలేజ్ మండలం ఇది, కానీ చిన్న చిన్నగానే ఉంటది, అంత పెద్దగా ఏమి ఉండదు మామూలుగా మండలం అది. చిన్న బస్ స్టాప్ ఇది. దీన్నే మల్లెపల్లి అంటారు, చివరస్త మల్లెపల్లి, కొండ మల్లెపల్లి. సర్కిల్ వస్తది ముంగల మనకు. పెదవూర దాటినాక మనకు వచ్చేది పెద్ద విలేజ్ అంటే ఇది ఒకటే ఉంటది మధ్యలో. ఈ నుంచి మనకు నాలుగు రోడ్లు ఉంటది ఇక్కడ సర్కిల్, అందుకనే దీన్ని చివరస మల్లెపల్లి అంటారు. ఈ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటేనేమో మహబూబ్నగర్ వెళ్తాం, కల్వకుర్తి, జడ్చర్ల, అటు మహబూబ్నగర్ బెంగళూరు హైవే పోతాం. రైట్ తీసుకుంటేనేమో నల్గొండకి వెళ్తాం మళ్ళా. అదే స్టేట్ వెళ్తే హైదరాబాద్, హైదరాబాద్ కూడా ఇడికి వంద కిలోమీటర్లే ఉంటది, తక్కువనే ఉంటది. మనం మహబూబ్నగర్ డిస్టిక్ పోవాలి కాబట్టి ఈ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఇక స్టేట్ పోతేనేమో హైదరాబాద్, రైట్ పోతే నల్గొండ, అది కథ. లెఫ్ట్ మళ్తున్నాం అన్నట్టు. ఈ నుంచి ఒకటే రోడ్డుగా నేరుగా ఎక్కడ పోయేది ఉండదు. కల్వకుర్తి, కల్వకుర్తి నుంచి జడ్చర్ల, జడ్చర్ల కాడ బెంగళూరు హైవే దాకేస్తుంది మన కర్నూలు. ఆడ మళ్ళా లెఫ్ట్ తీసుకోవాల్సి వస్తుంది. దాదాపు ఈ నుంచి ఒక వంద కిలోమీటర్లు మనకు ఒకటే రోడ్డు ఉంటది, ఫోర్ వే లైన్. పెళ్ళి దాటేసినాం మనం ఇక. చలో రైట్, ఇప్పుడైతే మనం జడ్చర్ల రీచ్ అయిపోయినాం. ఇది జడ్చర్ల, జడ్చర్ల హైవే మనకి ఇది హైవే దాకుంది, మనకు బెంగళూరు హైవే దాకుంది. ఈ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. స్ట్రేట్ గా పోతేనేమో మహబూబ్నగర్, రైట్ తీసుకుంటే హైదరాబాద్ వెళ్ళిపోతాం. మనం లెఫ్ట్ తీసుకోవాలి, బెంగళూరు హైవే ఎక్కేయాలి. బెంగళూరు హైవే స్టేట్ ఒకటే, పెబ్బేరు, అల్లంపూరు అలా వెళ్ళిపోతాం. ఈ నుంచి ఒకటే రోడ్డు. ప్రజెంట్ ఇప్పుడు మనం చూస్తే ఈ స్టేట్ అట్లా చికెన్కి వెళ్ళిపోతే మహబూబ్నగర్ వెళ్ళిపోతాం. మనం లెఫ్ట్ తీసుకున్నాం, హైవే ఎక్కేద్దాం. స్టేట్ ఒకటే రూట్ ఇక. హైవే ఎక్కినామంటే మనం నాన్ స్టాప్ మనకి ఈ నుంచి ఒక వంద కిలోమీటర్లు ఉంటది, ఇంకా జర్నీ చేయాల్సి వస్తది. ఈ నుంచి కొత్తకోట, పెబ్బేరు లాస్ట్ బార్డర్ అన్నట్టు మనకు కరం కర్నూలు దగ్గర. ఆడ మనకు అన్లోడింగ్ పాయింట్. ప్రజెంట్లు అయితే ఇప్పుడు మనం జడ్చర్ల దాటి హైవే ఎక్కేస్తున్నాం, బెంగళూరు హైవే. నెక్స్ట్ మనకి ఇక ఈ హైవే ఎక్కినామంటే ఇప్పుడు ఒకటే రూట్ ఇక, మళ్ళా ఎవరిని అడిగే పని ఉండదు, వెళ్ళిపోతూనే ఉండొచ్చు. ఇప్పటికే మన టైం వచ్చేసి నాలుగు అవుతుంది. సో రెండు గంటల్లో మనం రీచ్ అయిపోతాం ఈ నుంచి హైవే కాబట్టి. ఇక ఇది బెంగళూరు హైవే అంటే ఇక డైరెక్ట్ ఒకటే రూట్. మనం ప్రజెంట్లీ అయితే పెబ్బేరుకు వచ్చేసినాం. పెబ్బేరు స్టార్ట్ అవుతుంది ఊరు. ఈ నుంచి లెఫ్ట్ తీసుకుంటే పెబ్బేరు, స్ట్రైట్ పోతే అనంతపురం.
కర్నూలు, అనంతపురం. మనం ఇక్కడికి లెఫ్ట్ తీసుకోవాలి పెబ్బేరు ఊళ్ళో పోవాలంటే. నేరుగా వెళ్ళిపోదాం. మొత్తం డౌన్ పెబ్బేరు. మనకి ఇంకొక యాభై కిలోమీటర్లు ఉంటుంది అన్లోడింగ్ పాయింట్. ఒక వన్ అవర్లో మనం రీచ్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసేది ఫ్లైఓవర్ కృష్ణా నది. చూసారు కదా, ఇది కృష్ణా నది ఫ్లైఓవర్. అంటే మనకు శ్రీశైలానికి వాటర్ వచ్చేది ఇదే. ఈ ఏరు ఉదయం పూట అయితే మంచిగా అవపడేది, నైట్ కాబట్టి మనకు అవపడట్లేదు. చాలా పెద్దగా ఉంటది. మన కర్ణాటక నుంచి వస్తుంటది మనకి ఆల్మట్టి నుంచి. ఫస్ట్ పైన జూరాల ఉంటది, తర్వాత ఆల్మట్టి. ఈ నుంచి నేరుగా మన శ్రీశైలంలోకి వెళ్ళిపోద్ది. ఎంత పెద్ద కృష్ణా నది. మనకు ఉదయం పూట అయితే కొద్దిగా మనకు క్లియర్ క్లియర్ గా అవపడేది మొత్తం. చాలా పెద్దగా ఉంటది ఇది కృష్ణా నది ఏరట. మనకి ఇది పెబ్బేరుకు ఎర్రబెల్లి చౌరస్తా అని కర్నూలు దగ్గర దగ్గరలో ఉంటది. ఇది మహబూబ్నగర్ డిస్టిక్ లో వెళ్ళిపోతుంటది. మనం ఈ నుంచి క్రాస్ అయిపోతాం, అల్లంపూర్కి వచ్చేసాం. లెఫ్ట్ పోవాలి ఈ నుంచి, స్ట్రక్ పోతేనే కర్నూలు, బెంగళూరు. ఈ నుంచి లెఫ్ట్ కు వెళ్ళాలి. లెఫ్ట్ కి వెళ్తే లెఫ్ట్ అల్లంపూర్ పోవచ్చు. మళ్ళీ బ్రిడ్జ్ కింద ఫ్లైఓవర్ వస్తుంది. మళ్ళా నుంచి రైట్ తీసుకుంటే రాయచూరు వెళ్ళొచ్చు. అంటే మనకి ఈ నుంచి ఇంకొక ఇరవై కిలోమీటర్లు జర్నీ ఉంటది అన్లోడింగ్. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోదాం. అల్లంపూర్, జోగులాంబ గద్వాల్ జిల్లా అల్లంపూర్. జోగులాంబ అంటే అందరికి తెలిసే ఉంటది. మనకి ఇప్పుడే లోడింగ్ అన్లోడింగ్ స్టార్ట్ అయింది. పట్ట ఇప్పుతున్నాం, మొదలు పెట్టారు. అన్లోడ్ అయింది, రిసీవ్డ్ తీసుకున్నా. ఇక బయలుదేరుతున్నాం ఇప్పుడు లారీ కాడికి. షాప్ కాడ నుంచి రిసీవ్డ్ తీసుకుని వెళ్తున్నా. అన్లోడ్ అయిపోయింది. మనం ఈ నుంచి కర్నూలు వెళ్ళిపోవాలి ఇప్పుడు లోడుకు. బండి కాడికి పోయినాక నీకు మళ్ళీ వీడియో చేస్తా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Unload అయిపోయింది బండి సిమెంట్, ఇప్పుడే బయలుదేరుతున్నాం. ఇప్పుడు మనం పోయేది కర్నూలు పోతున్నాం లోడ్ కోసం. మన కర్నూలు నుంచి ఆఫీస్ నుంచి అయితే లోడ్ వచ్చింది. ఎక్కడికి? ఖమ్మం పాల్వంచ అంట. ప్రజెంట్ అయితే అయిపోతున్నాం, చూపిస్తా మీకు. ఓకేనా, బాయ్. ఈ నుంచి మనకు ఒక నలభై కిలోమీటర్లు ఉంటుంది జర్నీ ఎంటీ. అలా అక్కడి నుంచి మన లోడింగ్ కంపెనీ ఏందనేది మనకు ఆఫీస్ దగ్గర పోతే మనకు లోడింగ్ అనేది వస్తుంది. దాన్ని బట్టి మనం చూద్దాం. ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to my channel. Presently మనం బండి అన్లోడ్ అయింది. ఇప్పుడు మనం కర్నూలు వెళ్ళాలి. ఈ నుంచి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం. మనకు లోడ్ వచ్చేసి కోటర్ అని చెప్పి ఆఫీస్ వాళ్ళు, ఇంకేం రాలేదు. ఇప్పుడే బయలుదేరుతున్నాం. మీకు అక్కడ పోయినాక ఏంది ఏం లోడ్ అనేది మీకు మొదలు పెడతాం. నైట్ మొత్తం జర్నీలో ఉన్నాం కదా, రాగానే అన్లోడ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. సరే బాయ్ మరి.